సభాయే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సాక్షాత్తు ఆ పరమశివుణ్ణి లింగ రూపంలో ఆరాధించేటువంటి మహత్తరమైనటువంటి గొప్పదైనటువంటి మహాశివరాత్రి అనేటువంటి పర్వదినం. ఆ రోజు ఈశ్వరుడు లింగ ఆవిర్భావంగా ఆయన ఆవిర్భవించడము, సాక్షాత్తు బ్రహ్మ మరియు విష్ణువులకి సైతం గర్వాన్ని అహంకారాన్ని కూడా తొలగించి జ్ఞానాన్ని యోగాన్ని కూడా కలిగించినటువంటి దివ్యమంగళ స్వరూపమైనటువంటి విగ్రహారాధన లింగ రూపంలో ఆరాధించేటువంటి యోగ్యత పొందినటువంటి రోజు. ఆ రోజు పశ్చిమ గోదావరి జిల్లా యనుమదుర్రు అనేటువంటి గ్రామంలో ఆ స్వామివారికి అభిషేక కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. స్వామివారి యొక్క ప్రత్యేకత ఏమిటయ్యా అంటే ఆ యమునదుర్రు అని పిలువబడేటువంటి గ్రామం పూర్వకాలంలో యమునాపురము అని పిలువబడేది. రాక్షసుల్ని ఆ యొక్క యముడు యమపాశం చేత బంధించి సంహరిద్దామనుకున్నటువంటి సమయంలో ఆ రాక్షస వధ జరగలేకపోవడం చేత అప్పుడు దేవీ దేవతలందరినీ కూడా ప్రార్థింపగా అమ్మవారు ఏకపీఠం మీద స్వామివారితో కూర్చుని ఉండడము, బాలస్వరూపంలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఆవిడ యొక్క స్తన్యం చేత పాలు పట్టించడము, ఆ సందర్భంలో యముడు ప్రార్థనలు విని అమ్మవారు దివి నుండి భువికి దిగి వద్దామనుకుంటే ఎక్కడైతే స్వామివారు తపస్సు భంగం అవుతుందని చెప్పేసి భావన చేత ఇక్కడ తన ఒడిలోని బిడ్డ ఇబ్బంది పడతాడని ఆ పీట రూపంతో సహా భూమి మీదకి వచ్చినటువంటి దివ్యమైన క్షేత్రమే యనుమదుర్రు. అటువంటి గ్రామంలో ఏకశిల మీద తలకిందులుగా తపస్సు చేస్తున్నటువంటి పరమేశ్వరుడు సుబ్రహ్మణ్యేశ్వరుడు బాలరూపంతో ఉండి అమ్మవారి దగ్గర ఆ యొక్క స్తన్యాన్ని పుచ్చుకుంటూ ఉన్నటువంటి బాలరూపము కనుక ఈ దివ్యమైనటువంటి క్షేత్రం పంచారామాల కన్నా పూర్వమైనదని చెప్పేసి శాస్త్రవచనం. ఎందుకంటే పంచారామాల కన్నా పురాతనమైందని ఎందుకన్నామంటే సుబ్రహ్మణ్యేశ్వరుడు కుమారస్వామిగా యుక్త వయస్సులో తారకాసుర సంహారం చేసినప్పుడు ఆత్మలింగం 5 భాగాలుగా పడి ఆ 5 భాగాలు అమరావతి, భీమవరం, పాలకొల్లు, ద్రాక్షారామము, సామర్లకోట ఈ విధంగా పంచారామాలుగా పిలువబడుతున్నాయి. కానీ ఈ విగ్రహం మీద బాలరూపంలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అమ్మవారు పాలు పట్టించడం జరుగుతుంది కనుక ఈ పంచారామాల కన్నా పురాతనమైనటువంటి క్షేత్రం ఈ యనమదుర్రు. ఇంకొక ప్రత్యేకత ఏమిటి అంటే ఆ యొక్క ఆలయం ముందు ఉన్నటువంటి కోనేరులో ఉండేటువంటి నీటినే ఇప్పటికీ కూడా స్వామివారి మహానైవేద్యానికి ఉపయోగించడం జరుగుతోంది. ఆ నీటితో వండినటువంటి నైవేద్యం మాత్రమే ఉడుకుతుందని, అది మాత్రమే స్వామివారికి నైవేద్యంగా పెడతారని చెప్పి అక్కడ పూజారులు చెప్పడం అక్కడ స్థల పురాణంలో కూడా ప్రత్యేకంగా రాయబడి ఉంటుంది. ఆ నీటిలో ఓషధీ శక్తులు ఉన్నాయి. సర్వకాల సర్వావస్థలందు కూడా నీరు ఇంకిపోకుండా ఎప్పుడూ ఉంటుందని చెప్పేసి కూడా చెబుతూ ఉన్నారు. అటువంటిది ఈ 2025వ సంవత్సరం ఆ యనమదుర్రు అనేటువంటి గ్రామంలో అభిషేక కార్యక్రమం శివ సంకల్పం చేత చేద్దామని చెప్పేసి సంకల్పించుకుంటున్నాము. స్వస్తి.